అప్రూవల్ ఇచ్చింది ఇదే టీడీపీ ప్రభుత్వం 2018లో. ఇప్పుడు ఈ శాంపిల్ తీసిన నెయ్యి కూడా టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఫ్యాక్టరీకి తీసిందే. దానికి స్వయాన చంద్రబాబు నాయుడు గారే సిట్ వేస్తే ఆ సిట్ ఇచ్చిన రిపోర్ట్లో మొత్తం ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్లో ఎటువంటి జంతు కొవ్వులు కలవలేదని చెప్పేసి అంటే కూడా ఈ రోజు కూడా ఛార్జ్ షీట్లో లేనటువంటి పేర్లు ఏవైతే చంద్రబాబు నాయుడు గారు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పేర్లు ఛార్జ్ షీట్లో లేనప్పుడు కూడా వాళ్ళని దోషులుగా చిత్రీకరిస్తూ ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఫ్లెక్సీలు పెట్టి ఆ ఫ్లెక్సీలకు మళ్ళీ పోలీసులను కాపలాగా పెడుతున్నటువంటి పరిస్థితులు ఈ రోజు మనం రాష్ట్రంలో చూస్తా ఉన్నాము. దాడులు జరుగుతున్నాయి మనం చూస్తా ఉన్నాము. ఇన్ని దాడులు జరిగినప్పుడు కూడా పోలీసుని అలర్ట్ చేయలేదు. పోలీసులు కనీసం ఆ దాడులు జరిగే ప్రాంతానికి ఆ జరిగే వ్యక్తుల మీద కాపలా లేదు. కానీ ఈ రోజు ఫ్లెక్సీలు పెట్టి ఫ్లెక్సీలకు పోలీసులు కాపలా పెట్టడం అనేది చాలా సిగ్గు చేటైనటువంటి విషయం. ఆ విషయం మనం చూసుకున్నట్లయితే వారి కుటుంబంలో ఆయన ఇంట్లో లేనటువంటి సందర్భంలో వారి కుటుంబం మీద, కుటుంబంలో ఉన్నటువంటి ఆడవాళ్ళ మీద ఇది ఒక రకంగా మర్డర్ ప్లాన్ లాంటిదే. కాబట్టి ఎవరైతే ఈ దుస్సాహసం చేశారో, ఇటువంటి చర్యలకు పాల్పడ్డారో వీరందరి మీద కూడా ఖచ్చితంగా ఏదైతే హత్యా ప్రయత్నం చేశారో హత్యా ప్రయత్నంగా వీరందరి మీద కూడా కేసులు బుక్ చేయాలని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గ నాయకులందరూ కూడా ఈ రోజు రంపచోడవరం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీడియోని డైవర్ట్ చేయడం కోసం ఈ రోజు లడ్డు విషయాన్ని అసలు లడ్డూలో ఎటువంటి ఇది లేదు అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ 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 ఫ్లెక్సీలు వేసి మరి ఈ రకంగా చేయడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇక నేను ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు, ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ మొదటి నుంచి కూడా చేస్తానే ఉన్నారు. మీరు నిజంగా ఒక్కసారి రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఏదైతే నెయ్యిని సప్లై చేస్తా ఉన్నదో ఆ కంపెనీకి 2018లో ఇచ్చారు వీళ్ళు ఆ నెయ్యిని సప్లై చేయడానికి అప్రూవల్స్. 2018లో ఎవరున్నారండి గవర్నమెంట్ లో? ఈ చంద్రబాబు నాయుడు గారు లేరా? మళ్ళీ క్వాలిటీలో నేను సప్లై చేస్తున్న కంపెనీకి ఎలా వీళ్ళు ఆర్టిస్ట్ అంటగట్టాలని చూసి ఏ రకంగా చేస్తా ఉన్నారు? భగవంతుడు ఖచ్చితంగా మీకు చెప్తా ఉన్నాడు, ఆయన సిగ్నల్స్ మీకు చూపిస్తానే ఉన్నారు. మొన్న సిబిఐ సిట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ లో కూడా అది సోషల్ వెంకటేశ్వర స్వామి నిజ నిజాలు రాష్ట్ర ప్రజలు చూపిస్తుంటే వాటిని కూడా తప్పు, ల్యాబ్ రిపోర్ట్ తప్పు, కోర్టు చెప్పింది తప్పు, సిట్ ఎంక్వైరీ తప్పు, మా ఎల్లో మీడియా చెప్పిందే కరెక్ట్, మేము చెప్పిందే నమ్మాలని చెప్పేసి ఎందుకు మీ అభిప్రాయాన్ని పదే పదే ఎల్లో మీడియా ఛానల్ ద్వారా రాష్ట్ర ప్రజల నెత్తి మీద రుద్దాలని చూస్తున్నారని చెప్పేసి కూడా మేము కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాము. ఈరోజు.